ఇక్కడ అన్నదాన కార్యక్రమాలతో పాటు తలసేమియా పిల్లలకు కూడా మేము దాతల సహకారంతో రక్తదానం ఏర్పాటు చేయాలని మేము మొన్న ఒక వీడియో తయారు చేసి ఫేస్బుక్లో సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఆ సోషల్ మీడియాలో చూసి అన్నగారు మన రైతు నగరానికి చెందినటువంటి మహేష్ అన్నగారు స్పందించి తలసేమియా పిల్లలకు నేను బ్లడ్ ఇది ఇస్తానని మనస్ఫూర్తిగా ఇక్కడ నంద్యాల బ్లడ్ బ్యాంకు వచ్చి ఇక్కడ రక్తం అందించారు. అన్నగారికి, మహేష్ అన్నగారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇదే విధంగా నంద్యాలలో చాలా మంది దాతలు రక్తం ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉండే దాతలు ఉంటే దయచేసి మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాము. తలసేమియా పిల్లల కోసము మీరు ఇక్కడ నంద్యాల బ్లడ్ బ్యాంక్ దగ్గరకు వచ్చి కేవలం తలసేమియా పిల్లలకు బ్లడ్ ఇస్తామని మేము తెలియజేస్తే ఇక్కడికి మీరు బ్లడ్ ఈ తలసేమియా పిల్లలకు అందిస్తే వారికి పిల్లలకు మీరు ఒక జీవితాన్ని అందించిన వాళ్ళు అవుతారు, ప్లస్ ఒక ఆయుష్ వాళ్ళు పెంచిన వాళ్ళు అవుతారు. ఈ విధంగా మీకు మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. మీరు మీ పుట్టినరోజులు కానీ, తర్వాత మీ పెద్దవాళ్ళ జ్ఞాపకార్థాలు కానీ, ఏదైనా ఏ శుభకార్యాలు కానీ ఏదైనా ఉన్నా కూడా ఆ సందర్భంగా కూడా మీరు నంద్యాల బ్లడ్ బ్యాంక్ వచ్చి మీరు బ్లడ్ ఇక్కడ ఇచ్చి తలసేమియా పిల్లలకు మీ చేతుల మీదగానే ఇవ్వండి. దానికి మీరు ఏదన్నా మీకు పూర్తి వివరాలు ఏదైనా కావాలన్నా కూడా మాకు ఫోన్ నెంబర్ చేస్తే మేము వస్తాము ఇక్కడికి. బ్లడ్ మీ చేతుల మీదుగా పిల్లలకు అందించండి. అందులో భాగంగా ఈరోజు మన మహేష్ అన్న పిల్లలకు ఇస్తున్నారు. మేము తలసేమియా పిల్లల గురించి ఆలోచించండి. వారు ప్రతి నెల మరి 15 రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించుకోవాలి, లేదా వాళ్ళకు ఎక్కించుకోకపోతే ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోతారు. అందుకు మీరు బ్లడ్ ఇవ్వండి మనస్ఫూర్తిగా. మరి మరి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాము.
రక్తమిచ్చు ప్రతి మనిషి దైవ సమానం. రక్తదానం అంటే ప్రాణదానం. నిజాయితీ రుజువర్తని ప్రతిదాతకు ప్రధానం.
మరణానికి చేరువలు మనిషున్న క్షణంలో, మరణానికి చేరువలు మనిషున్న క్షణంలో ప్రాణదీపం నిలిపే రక్తదానం. రక్తదానం అంటే ప్రాణదానం. నిజాయితీ రుజువర్తని ప్రతిదాతకు ప్రధానం.
ఓకే.
రక్తం ఇచ్చిన
ఈరోజు మన నంద్యాల నడిగడ్డ ప్రాంతానికి చెందినటువంటి హర్షద్, ఈ అబ్బాయి కూడా తన మనస్ఫూర్తిగా తలసేమియా పిల్లల కోసము బ్లడ్ ప్యాకెట్ బ్లడ్ ఇవ్వడం జరిగింది. అందుకు చిన్న వయసులో ఈ అబ్బాయి తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. అందుకు అబ్బాయికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే యువత కూడా అందరూ మీరు ఆలోచించి మీరు పుట్టినరోజులు తర్వాత ఏ శుభకార్యాలు కానీ ఏ మీ పెద్దవారి జ్ఞాపకార్థాలు ఏమున్నా ఉన్నా కూడా ఆ రోజు ఒక మంచి పని చేయాలని ఒక ఉద్దేశంతో ఇక్కడికి తలసేమియా పిల్లల కోసం బ్లడ్ ఇవ్వండి. ఆ రోజు మీకు కూడా మంచి జరుగుతుంది. నంద్యాల బ్లడ్ బ్యాంకు మనకు అందుబాటులో ఉంది ఇక్కడ నంద్యాలలోనే.
మీరు ఇక్కడికి వచ్చి బ్లడ్ ఇచ్చి ఈ తలసేమియా పిల్లలకు మీ చేతుల మీదనే ఇస్తాము. ఆ పిల్లలు కూడా మీరు ఒక ఆయుస్సు పెంచిన వాళ్ళు అవుతారు, మంచి చేసిన వాళ్ళు అవుతారు. మంచిగా ఆలోచన చేసి మానవత్వ హృదయంతో ఇక్కడికి వచ్చి బ్లడ్ ఇవ్వవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
రక్తదానం అంటే ప్రాణదానం, నిజాయితీ రుజువర్తని ప్రతిదాతకు ప్రధానం. రక్తం ఇచ్చిన
హర్షద్ అన్న గారు తలసేమియా పిల్లల కోసం, అలాగే రైతునగరం గ్రామానికి చెందిన మహేష్ అన్న గారు కూడా ఈరోజు వీళ్ళిద్దరి తలసేమియా పిల్లల కోసం రక్తదానం చేయడానికి వాళ్ళిద్దరు ముందుకు వచ్చారు. వాళ్ళిద్దరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎండలు వచ్చేసి ఎక్కువగా ఉన్నాయి, బ్లడ్ ఇవ్వాలంటే భయపడుతున్నారు, మనము బయటికి పోవాలన్నా కూడా భయపడుతున్నారు ప్రజెంట్ ఇప్పుడు ఉండే ఈ ఎండాకాలంలో. వీళ్ళిద్దరు కూడా ఈరోజు ముందుకు వచ్చి రక్తదానం చేయడం చాలా గర్వించదగ్గ విషయమని, అలాగే వీళ్ళిద్దరిని కూడా ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే కనుక తలసేమియా పిల్లలకు 15 రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కియాల్సి వస్తుంది. బ్లడ్ దొరకక చాలా ఇబ్బందులు పడుతున్నారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళ 15 రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించుకోవచ్చు, ఇంకా వీళ్ళు కొంచెం ఆరోగ్య పరిస్థితి కొద్దిగా క్షీణించే అవకాశం ఉంది. కావున ప్రతి ఒక్కరు కూడా తలసేమియా పిల్లల కోసం రక్తదానం చేయడానికి ముందుకు రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.